ఒకటే కలర్.
ఎవరు రాజ్యాలు? నువ్వే అగో భాగ్యలక్ష్మి ఆగో ఏమో చేస్తుందిరా. అరే దీక్షితు, మీ భాగ్యక్క ఏమో చేస్తుంది టీవీలో చూడు. మీ భాగ్యక్క ఏం చేస్తున్నారు?
బాయ్ వచ్చింది, జానీ బాయ్.
జానీగాడు వచ్చింది మళ్ళా అగో. కుక్కనా? మహేషవా, చూసినావా నువ్వు ఏడున్న వాళ్ళ? ఓ మహేషవా, చూసినావా నువ్వు ఏడున్న వాళ్ళ? అగో చెల్లి వచ్చింది అగ్గో. చిన్న చెల్లెనా? కింద పడతా, కింద పడతా. అగో ఆదేగాడు, అగో వర్తిక. మబ్బు ఎప్పుడు మబ్బే. ఓ వర్తిక, నువ్వే వస్తున్నావు కదా చూడు టీవీలో. టీవీలో నువ్వే వస్తున్నావు కదా చూడు. ఓ వర్తిక, గది చూడు, అగో నువ్వే. చాక్లెట్ తెచ్చిందిరా రే మీ నాని. బాగా అయింది. ఇయ్యకని ఇయ్యకే ఇయ్యకు. అని ఇయ్యకు. ఆయనకి ఇయ్యకు, అస్సలు ఇయ్యకు దీక్షిత్ గానికి.
నన్ను ఎందుకు కొట్టినావు? నన్ను ఎందుకు కొట్టినావు? అది కాదు, అట్లా చెప్పు.
కొట్టాని కొట్టి నాలుగు గుద్దాని, నాలుగు గుద్దినాక నెయ్యి.
నన్ను ఎందుకు కొట్టినావు మరి?
సారీ చెప్పు నాన్నకి, సారీ చెప్పు. ఎవరికి ఇయ్యదంట.
నాని లేదు నాని.
ఇస్తుంది అడుగు పో. ఇస్తుంది అడుగు నానికి. అగో. ఆడ కూర్చొని తినిపోరు ఇక, మంచం మీద కూర్చోపో నడు. చూడు అటు పో.
దులేసిన కీరా.
పో. నేను తినాలా? అమ్మ ఇప్పిస్తుంది. అటుంటో చూసిన మన వీడియోలు చూసుకొని మనలో మురుస్తురు.
అదే కదా.
మనలో వీడియో చూసుకొని మనలో మురుస్తురు అటురా.
లైన్గా ఉన్నారు ఒక్కొక్కరు.
అగో మహిషవా,
కింద కింద ఇంకా కింద.
మహిషవా నువ్వే నువ్వే.
అసలైన దులేసి.
కుక్కతో ఆడుతున్నావా కోతి?
ఏ నడరా దీక్షిత్, పోదాం ఇక. దీక్ష, మేము పోతున్నాము, రావా? అదే మేము పోతున్నాం, బాయ్ మరి. రావా? రమ్మన్నాడు మరి, పోదాం ఇక. దీక్షిత్, ఇంకెందుకు ప్రయోగాలు చేస్తున్నావు పోదామంటే? వర్తక, మేము పోతున్నాము. మీరు వర్రని ఆయన మరి సగం పోతుంది అనుకుంటుంది వర్తిక. వస్తుంది అమ్మాయి అలా.
తీట పని చేయడానికి
ఏ ఆ డబ్బాలు మనవి కావంట. అవి రెండు మనయా? పని అడుగు ఇక. పా ఇక. మీ అమ్మ అందుకే పోయినట్టుంది నేను నేషనల్ మార్ట్కి. అవి మనవి కావు, అవి వర్తికక్క అవి. వర్తికక్క అవి. పా. ఇచ్చేపో, వర్తికక్కకి ఇచ్చేపో. అది కాదు, బ్లూ కలర్ మనవి. అది వర్తికకి ఇవ్వు. ఆ బ్లూ కలర్ మనది. పా. మళ్ళీ ఇంటికాడ పని ఉంది జరంతా. అరే కర్రోడా, బాయ్ రా. నువ్వు ఆ బస్ ఎక్కినాక ఫోన్ చేయమ్మా. మంచి చెప్పిరా బాబాయ్కి, బాయ్ చెప్పు. బాయ్ చెప్పు తాతకి, బాయ్ చెప్పురా. పప్పి దీక్షిత్, తాతకి పప్పి. బాయ్. నువ్వు కూడా బాయ్ చెప్పు ఇక. బాబాయ్ పోయేస్తాం. మనదేదా? లూచి, బాయ్, పోతున్నాము. సరేనా? బాయ్. మళ్ళా కలుద్దాం. సరేనా బాయ్. సెకండ్ అరే గుడ్, మంచిది. మేడం ఫోన్ చేయడం ఆ మాత్రం భయం ఉంటుంది దీక్షిత్ గారికి. మేడం స్కూల్కి రమ్మంటుంది ఆద్య. సరే వద్దు తీ, వద్దు తీ, ఏం పోవద్దు. లైట్ వస్తుందా? చెల్లెది అది, చెల్లెకి ఇచ్చేపో. అరే గవ్వేం బుద్ధులు రా, స్కిప్ అయినా ఇప్పుడు అది? ఆ? ఆ? గ్లాసే కొనుక్కొచ్చినాడు, నువ్వు చూసినావా? బాయ్ చెప్పిరా పెద్ద మమ్మీ కూడా పో. బాయ్ చెప్పిరా పోయిగా. బాగా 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 అయింది. అలా లైట్ తీసుకొస్తున్నందుకు మరి గుంజుకుని బాగా అయింది. నన్ను ఎందుకు యాడ్ చేస్తారు మధ్యలో ఇంకా? అప్పుడే దీక్షిత్ అని ఉంచుకోరా. అరే దీక్షిత్, నువ్వు ఈడనే ఉండరా. ఉంచుకోరా, ఆనే ఉంచుకోరు పాపం. వాడు పాపం వాడు అంటే ఎవ్వరు వస్తలేదా? వాడిని ఎవ్వరు ఉంచుకొని అంటారు. ఉన్నాను ఈడ నువ్వు. దీక్ష. ఆద్య ఉంటావు చెల్లె దగ్గరట? ఉంటున్నానా? నువ్వు ఉంటావారే దీక్ష? మరి నువ్వు ఉండొచ్చు, బొమ్మలు ఏమంటారు, మరి నువ్వు ఉండవా?
బొమ్మలన్నీ తీసుకొని అన్ని సగం సగం చేసినావు కదా. ఈ బొమ్మ
పట్టుకోరు, ఈయన ఈయన కిడ్నాప్ అయ్యారండి. వాదే బాయ్ చెప్పు.
మళ్ళా తమ్ముడు అంటే చెల్లె.
అప్పుడు మీరే వస్తారు ఇక. ఆ పెద్ద మామకి ఇచ్చిరా పో, ఇంకో పెద్ద మామకి పో పో. అదే ఆ పెద్ద మామకి ఇచ్చిరా పో, ఆ పెద్ద మామకి ఉంచుకోరు ఈయనేగా. ఏంటి అవి? ఎక్కడిరా? ఎక్కడి అంటున్నా?
చేపలు ఉన్నాయి.
ఆ?
చింపు.
అమ్మేది మరి?
అమ్మ వస్తుంది. బిట్టాను కావాలి, బిట్టాను.
ఎక్కడ?
బిట్టాను.
బిట్ట?
ఆ బిట్టుగా.
ఏ బిట్టురా?
నేను రోజు వస్తా.
ఆ.
గాడి ఉంటుందిగా, కేతాడు ఇల్లు పక్క ఉంటుంది, ఇంకో ఇల్లు ఉంటుందిగా, గాడి ఇల్లు ఉండగా, అలా కారు ఉండగా, అగిటి ఉండదు, అల్లు ఆడ ఉన్నాయి.
సరే వచ్చిరా ఫ్రెండ్, నువ్వు ఎందుకు వచ్చినావు మళ్ళా? నువ్వు రానన్నావు కదా, మాకన్నా ఫాస్ట్ మీరే వచ్చినట్టు. పాపతలు ఎప్పుడు బయలుదేరిరు ఏంది మీరు? ఆగు, అరే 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 అరే. ఎన్ని రోజులేరా చూడక నాన్నని? పొద్దున్నే కదా వదిలేసి వచ్చింది మనం. బువ్వ తినలే? ఆ? బువ్వ మరి గడ్డ ఏం తింటున్నావు?
కురుకురే తిన్నా.
కుక్కుర తిన్నావా? ఏ కున్ని చెప్పులే విని.
మాకేది
ఆ?
మాకేది కుక్కురే?
లేదు.
అయిపోయినాయా? గిట్నే ఉంటుంది సగం దోస్తాన్ని దోసుకొచ్చి. వీళ్ళు మనకన్నా ఫాస్ట్గా వచ్చారు కదా వీళ్ళు. ఇప్పుడే ఫోన్ చేసినాము, వచ్చేసిర్రు మీరు. తమ్ముడు నీ డ్రెస్ మంచిగా ఉంది. ఏ తమ్ముడు.
నీ ఆని కాగానే ఆటో నిండింది, రోడ్ దాటంగానే ఆటో నిండింది.
అయ్యో అయ్యో కింద పడవు.
జరసేపు ఒంటి మడకలు ఇలా ఆటోలు మొలుగు.
ఒంటి మాడక జర లేట్ అవుతుంది.
ప్రజ్ఞపురంలోనే ఎక్కించుకున్నాను.
ఏమైంది? బండి బండి మధ్యలో ఆపేసినావు. అయ్యో నేను ఆడడు ఒకళ్ళని ఆడని అన్నట్టుంది కథ. బోడ పెట్టుకో, బోడ బుక్క పెట్టుకో.
ఈ ప్రకారం పట్టుకొని రేట్లు అడగోని ఉన్నాయి.
ఏడెక్కుతారు?
చూసిందాక.
ఎట్లా చూస్తావు?
చూసినాం కానీ మస్తు.
చెప్పు చెప్పు, మీ అమ్మ చెప్తే భయమా మాకేమన్నా? మీ అయ్య పడుస్తాడా ఊరికొచ్చి? మీ అయ్య కూడా చెప్తే
అలా అమ్మకాట.
అలా మురుకొచ్చి పడుస్తుంది ఇక.
అరే తమ్ముడు ఫోన్ చేయమన్నాడు, చెయ్యరా వచ్చిర్రా.
అలిగేనేమో 3 రోజుల నుంచి మాట్లాడలేదు అన్నాడు.
పట్టుకోరా ఫోను.
పోసేనే చేస్తాడు రా. పోసే బయట కూర్చోలే.
యాది చేసుకుంటే ఏడుస్తున్నావు వర్తిక? దీపం లెక్క జరసేపు ఏడు, జరసేపు ఆలోచించి ఎవరు ఏమంటారు అని.
దీక్షిత్ కూడా కట్టే, దీపు కూడా కట్టే.
కింద పడేవే కన్నీ. మెల్ల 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 మెల్ల.
ఏయ్, చెప్పులు
చిన్నగానే రాతే చెప్పులు నీకు.
వేసుకున్నట్టు ఉరికొస్తుంది లాలిపాప.
అది తమ్ముడు కొట్టిండా వర్తిక?
ఆయన బట్టలు ఆయన ఉతికేసుకొని ఇంట్లో ఆరేసుకొని వచ్చిండు.
మనకి ఇల్లు గలీజ్గా ఉంటే నచ్చదు. అందరు ఉన్నప్పుడు అంటే పక్కన పెట్టు. నాకు ఎవరు లేరు, నాకు ఇల్లు ఇల్లు ఇరిటేషన్ తెస్తుంది. ఎట్లాగో మీరు ఉన్నారు, మీరు ఎలా చేసుకుంటారు కాబట్టి టెన్షన్ ఉండదు. మీరు లేనప్పుడు చేసుకోవాల్సింది నేనేగా. ఈమె పేర్లు చూస్తుందో ఏం చేస్తుందో ఏమో అర్థమవుతలేదు వర్తిక.
కాదురా, నువ్వు సపరేట్.
ఏయ్, ఫోన్ దీని అంత పని చేయాలి.
ఫోన్ చూడొద్దు.
రేపటి నుంచి రమ్మని ఆయన.
ఎవరైనా స్కూల్కా?
తోలి.
ఈ రోజే అది చెక్ చేసుకుంది ఈ రోజు పిల్లలు
ఇంకేంది, రేపు ఫుల్ డే, ఫుల్ డ్యూటీ దీక్షిత్ దానికి. ఇంకే
20 తారీఖు నుంచి ఆ స్కూల్లో పోతాను.
పెద్ద స్కూల్కి పోతాడేమో దీక్షిత్ ఆడు.
వాడు పెద్దలు కలుస్తాడు.
ఏ దీక్షిత్ పెద్ద స్కూల్కు కొత్త బ్యాగు, కొత్త పలకాయ కొంటాడు ఇక.
బ్యాగులోడు వస్తానాడు, ఎప్పుడు వస్తాడో ఏమో ఇంకా.
మంచిగా చూడు, మంచిగా మంచిగా.
వర్తిక, నువ్వెప్పుడు పోతావు పెద్ద స్కూల్కి?
100 రూపాయల సామాన్ ఆయన వస్తున్నాడు, బ్యాగులు తీసుకొస్తాను.
వర్తికను కూడా వేస్తారేమో ఇయ్యారు పెద్ద స్కూల్కి.
ఇదే పెద్ద స్కూల్ కదా.
పెద్ద స్కూలు ఇక ఇంకేంది మాది.
ఏ గజ్జలు కూడా మంచిగా ఉంటాయి. 100కు 150కి బ్యాగులు. మన దీక్ష తెచ్చినట్టే 150 అంట.
బాగానే ఉంటాయి.
ఆన్లైన్లో ఇట్లా మంచిగా ఉన్నాయని.
ఏమైంది?
కాంబో సెట్ బుక్ చేసి ఇద్దరికి అయితే కానీ.
ఎటు పోయిండు మీ తమ్ముడు? పట్నం పోయిండా? రరీ రరీ.
వాడు పెద్ద ఇంట్లో పోతాడు.
ఓ వర్తిక, ఒకసారి ఆద్యమ్మ, ఎటు పోతున్నావు?
ఆ ముక్కలు నీ ముక్కలు ఊరలాగా.
జాత అటు పోయిందరా. అటు పోతిట్రా, పట్టుకపోయేటోళ్ళు వచ్చిర్రు.
ఆమె తువ్వాల దండం
ఎవరిని కొడతావురా?
పంట వండుడే లేదు.
కానీ నేను కొడతావు? కొట్టుపో మరి. కానీ నేను కట్టుపోతున్నావు, కొట్టుపో. నాలుగు గుద్దిరా, గుద్దుపో. అట్లా బెదిరించిపోతుంది రా దేవ్. వర్తికైతే ఏం లేదు ఇటు.
కొట్టరు మళ్ళా.
ఏ కట్టేది అడిగించి రే పడతారా దీక్షయ.
బాగున్నది రాలేదు కానీ వదిలి చేయి ఫోన్ పోయి వచ్చిర్రని.
కింద పడే ఆడుతురు మంచిగా కానీ.
బండ్రన్నీ.
ఆ కట్ట ఏం చేస్తావు మరి? అదెందుకు నీకు ఇంకా? మరి అక్కకి మరి ఒకటి కొట్టొద్దురా రే. తీసుకోరు, ఎవరు కట్ట వాళ్ళతో ఆడుకోరు ఇక.
మిర్చలు పోతే లైటర్.
ఇంకెందుకురా కట్టెలు, సరిపోవారా?
సరిపో.
వీటికేమో నువ్వైతే. ఒకళ్ళు బ్యాట్ ఇంకొకరు కట్ట తీసుకొని వచ్చిరా. ఇట్రా రే, అటు పోదు, కింద పడతారు. బ్యాట్ ఖరాబ్ అవుతుంది రా రాసుకోపోతే. ఏంటిదిరా అది? ఆ? ఏడు తెంపుకొచ్చినావు అది? ఏడు తెంపుకొచ్చినావు? వాళ్ళు పట్టుకోపోతారు, నీ ఇష్టం ఇక, నాకది తెలియదు పో. నీ పేరు చెప్తా వాళ్ళకు. ఏ ఆద్య ఇట్రా, ఆ కట్టెలు ఇంట్లో ఒకటి వద్దు.
అదే పోసిందా?
ఎవరు పోసిరు మట్టి? ఎవరు పోసిరు?
అది.
అది పోసిన అది. నువ్వేమనలేదు ఆదిని?